హలో అండి, welcome back to my channel. రెండో రోజు ప్రసాదం పులిహోర అండి. చింతపండు పులిహోర పెడతారు అమ్మవారికి ప్రసాదంగా. ముందుగా అన్నం వండుకొని పక్కన పెట్టుకోవాలండి. అలాగే మనకు కావాల్సినంత చింతపండు తీసుకొని ఇలా కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్నాక దాన్ని ఇలా పులుసులాగా తీసేసుకోవాలి. ఏదన్నా స్ట్రైనర్ ఉంటే దాంట్లో వడకట్టుకుంటే సరిపోతుందండి. ఇలా మొత్తం పులుసు తీసుకున్నాక దీన్ని మనం ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి.
స్టవ్ పులుసునంతా ఉడకబెట్టుకోవాలండి.
ఇలా కొంచెం దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు పోపుకు బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోకి శనగ నూనె అయితే చాలా టేస్టీగా ఉంటుందండి పులిహోర. ఒక పిడికెడు పల్లీలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాతకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, సాయమినపప్పు వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. తాలింపు గింజలన్నీ వేగిన తర్వాతకి రెండు పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చికి చిన్న ఘాట్లు పెట్టుకుంటే అవి నూనెలో పేలకుండా ఉంటాయండి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాతకి అలాగే కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలండి. అవి కూడా వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాతకి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మనం ఇందాక ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసేసుకోవాలండి. దీనిలో చింతపండు గుజ్జు ఎప్పుడైనా నూనెలో కొంచెం వేగితే చాలా టేస్టీగా ఉంటుందండి పులిహోర. ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి చింతపండు గుజ్జుని. ఇలా వేయించుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకొని మనం ఉడకబెట్టుకున్న అన్నం వేసుకొని కలిపేసుకోవడమేనండి. అన్నం వేసాక కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవడమేనండి. ఇందులో కొంతమంది చిన్న బెల్లం ముక్క వేసుకుంటారు, లేదా ఆవు పిండి వేసుకుంటారండి. ఈ అన్నం కలిపేటప్పుడే అవి రెండు వేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ వేసుకోవట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో తినరు అవి వేస్తే. అంతేనండి, పులిహోర రెడీ. చింతపండు పులిహోర చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. పులిహోర చేసేటప్పుడు అన్నం కొంచెం పొడి పొడిగా వండుకోవాలండి. అన్నం వండేటప్పుడే కొంచెం ఆయిల్ వేస్తే పొడి పొడిగా వస్తుందండి. ఇంతేనండి, రెండో రోజు అమ్మవారి ప్రసాదం చింతపండు పులిహోర రెడీ.